నాకు తెలిసి నా స్నేహితుడి యొక్క కుమారుడే అటువంటి ప్రమాదానికి లోనైతే కొన్ని నెలల పాటు వైద్యశాలలో ఉండిపోవలసి వచ్చింది. ఒక్కసారి ప్రమాదం అంటూ జరగాలి, కానీ జరిగిన తరువాత ఇక మిగిలిన జీవితం ఎలా ఉంటుంది నిర్ణయించడం ఎవరికీ సాధ్యం కాదు. నాకు పరిచయం ఉన్నటువంటి ఒక కుటుంబంలోనే ఆ పిల్లవాడి యొక్క దోషం లేకపోయినా ఒకప్పుడు పాదం దగ్గర ఉన్నటువంటి గుత్తి ఎముకలన్నీ విరిగిపోయాయి. అన్ని ఎముకలు విరిగిపోతే వైద్యులు నువ్వు కొంతకాలం పాటు కాలికి బూటు వేసుకుని మెట్లు ఎక్కడానికి వీల్లేదు, అలా చేస్తే నీ పాదం ఇంక రాబోయే కాలంలో నడవడానికి ఉపయుక్తం కాకపోవచ్చు అని చెప్పారు. మెట్లు ఎక్కకుండా చదువుకోవడానికి అవకాశం ఇవ్వగలిగినటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు ఉంటాయని ఎలా ఊహించి ఒక కళాశాలను ఎంచుకోగలడు? మంచి ర్యాంకు వచ్చినా కూడా ఎంసెట్లో ఇంజనీరింగ్కి వెళ్లకుండా పిల్లవాడు ఒక ఏడాది పాటు ఇంటి పట్టున ఉండిపోయి నరకం అనుభవించాడు. ఈలోగా తనతో కలిసి చదువుకున్న వాళ్ళందరూ ఇంజనీరింగ్ కాలేజెస్కి వెళ్ళిపోయి వాళ్ళు చదువుకుంటుంటే తనకన్నా ముందు ఇంజనీరింగ్ పూర్తి చేసి క్యాంపస్ సెలక్షన్స్లో వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేసి వాళ్ళు పెద్ద పెద్ద సంస్థల్లోకి వెళ్ళిపోతే తాను వెనకపడిపోయి ఒక సంవత్సరం పాటు ఇంకా ఇంజనీరింగ్ చదువుకుంటూ ఉండిపోవడంలో ఆ పిల్లవాడు ఎంత మానసిక వ్యధని పొందాడో, అతనికి ఊరట కల్పించి ఒక సంవత్సరం పాటు వేచి ఉండడంలో అతని మేధాశక్తి లుప్తం కాకుండా అతనికి ఉన్నటువంటి ఉత్సాహం నశించిపోకుండా ప్రోధి చెయ్యడంలో ఆ తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారో నాకు అనుభవంలో తెలుసు. అటువంటివి ఊహించినప్పుడు ఒక వాహనాన్ని వేగంగా నడపడం అనేటటువంటి దాంట్లో సంతోషం పొందడం ఎంత చాలా చౌకబారుతనంతో కూడుకున్నటువంటి సంతోషమో అర్థం చేసుకోవలసి ఉంటుంది. పరమేశ్వరుడు ఒక అద్భుతమైన రీతిలో ఈ శరీరాన్ని నిర్మాణం చేశాడు. నాడీమండలం అంతా వెన్నుపాములో ఉంటుంది. ఆ వెన్ను పూసలు అంత సౌకుమార్యంతో అంత అందంగా అమర్చబడి ఉంటాయి. అవి మనిషి వంగాలి అనుకున్నప్పుడు ఆ మొత్తం ప్రక్రియ అంతా కూడా వంగవలసి ఉంటుంది. మళ్ళీ లేచి నిలబడినప్పుడు సహకరించి మళ్ళీ నిలబడవలసి ఉంటుంది. దాని లోపల ఉండేటటువంటి ద్రవం అత్యంత సున్నితంగా ఉంటుంది. ఆ నాడీ మండలం సక్రమంగా పనిచేసినంత కాలమే శరీరంలో ఉండేటటువంటి అన్ని కేంద్రముల పడుతున్నటువంటి ఇబ్బంది సందేశంగా బుద్ధిస్థానమైన మెదడుకి చేరుతుంది. మెదడు ఇచ్చినటువంటి ఆదేశాలు మిగిలిన శరీరానికి చేరుతాయి. వెన్నుపూస దగ్గర ఒక్క చోట తగలకూడని దెబ్బ తగిలితే ఇక శరీరం అధోభాగం అంతా పనిచేయడం మానేసి అసలు స్పర్శ కూడా తెలియకుండా మంచాన పడిపోయి తల్లిదండ్రులు ఎదిగి అక్కరకి రావలసినటువంటి కొడుకు, ఉద్యోగం చేసి తమని సుఖపెట్టవలసినటువంటి కొడుకు వద్దురా అంటుంటే వినకుండా ఒక వాహనం ఎక్కి వేగంగా తిరిగి పడిపోయి వెన్నుపాము దెబ్బతిని మంచం మీద పడిపోయి ఉంటే శరీరం విడిచిపెట్టే పర్యంతము ఆ పిల్లవాడు ఏడుస్తూ ఉండిపోయి, ఆ తల్లిదండ్రులు ఏడుస్తూ ఉండిపోయి, ఆ కొడుకు ఏ కారణం చేతనైనా వెళ్ళిపోతే వాళ్ళకి మిగిలిపోయేటటువంటి శోకాన్ని జ్ఞాపకం పెట్టుకున్ననాడు అసలు వాహనం మీద అంత వేగంగా వెళ్ళడం అనేటటువంటిది ఎంత వికారంతో కూడుకున్న బుద్ధి పరిణామమో మనకు అర్థమవుతుంది. రహదారులు సున్నితంగా సక్రమంగా లేకపోతే ప్రభుత్వాన్ని విమర్శిస్తాం, ఒక్క రహదారి సక్రమంగా ఉండదని. ఎక్కడైనా కొన్ని కిలోమీటర్ల పర్యంతం రహదారిని చక్కగా వాహనాన్ని నడుపుకోవడానికి వీలుగా నిర్మాణం చేస్తే అర్థరహితంగా 180 కిలోమీటర్ల వేగంతో అర్ధరాత్రి పోలీసుల కళ్ళు కప్పి వాహనాల మీద వెళ్ళి బోర్లా కింద పడి ప్రమాదాలు తెచ్చుకుంటాం. ఏమని చెప్పవలసి ఉంటుంది? మంచి చేసినా దుర్వినియోగం చేసుకోవడం, అలాగని రహదారులు సక్రమంగా నిర్వహించకపోయినా విమర్శ చేస్తూ ఉండడం. ఈ విధమైనటువంటి విధానం ఎన్ని లక్షల మంది పోలీసులు నియమించినా ఇది చక్కబడేటటువంటి వ్యవస్థ కాదు. ఎవరికి వారు తమ కర్తవ్యాన్ని, బుద్ధిని సక్రమంగా వినియోగించి ఆలోచించుకోవలసి ఉంటుంది. ఏ వయస్సులో ఎవరు ఏం చెయ్యాలో అది చేస్తేనే మర్యాదగా ఉంటుంది. ఒక విద్యార్థికి విద్య సముపార్జించడం తప్ప వేరొక కర్తవ్యం లేదు అని శాస్త్రాలు బోధిస్తున్నాయి. ఏ ఇతర కార్యకలాపాలతోటి విద్యార్థికి సంబంధం ఉండడానికి వీలు లేదు. విద్యార్థి ఏకాదశి నాడు ఉపవాసం చెయ్యవలసిన అవసరం కూడా లేదు. విద్యార్థి ఏ ఇతర కార్యక్రమంలో పాల్గొనవలసిన అవసరం లేదు. ఆ కాలంలో అతను ఎంత కష్టపడి చదువుకుంటాడో అదే అతని భవిష్యత్తు యొక్క జీవితాన్ని తీర్చిదిద్దడానికి కారణమవుతుంది. అటువంటి వయసులో అసలు వాహనం మీద ప్రయాణం చేద్దాం, వాహనాన్ని వేగంగా నడుపుదామన్న ఆలోచన రావడం ఒక దోషమైతే, అటువంటి వాహనాన్ని సమకూర్చడం కూడా పెద్దలు పునరాలోచించుకోవలసినటువంటి విషయం. ఇవాళ పిల్లలు నడిపేటటువంటి వాహనాల యొక్క వేగాన్ని చూసి ఎందరో పెద్దలు చీకటి పడిన తరువాత బయటికి రావడానికి భయపడిపోతున్నారు. నేను పరమ సత్యాన్ని మనవి చేస్తున్నాను తప్ప ఎవరినో విమర్శించడం నా ఉద్దేశ్యం కాదు. నేను ప్రవచనాలు చేసేటప్పుడు, అయ్యా మీరు నిన్న రాత్రి కనపడలేదే అని ఎవరినైనా పెద్దవాళ్ళని అడిగితే, అయ్యా ఏమి రమ్మంటారు, చీకటి పడిన తరువాత నిజంగా మాకు 4 చక్రాలతో నడిచేటటువంటి వాహనం ఉన్నా ఆ వాహనాన్ని నడపాలి అంటే కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. ఏ వాహనం చూడండి, కార్తీక దీపాల సమాహారమా అన్నట్టుగా అన్ని దీపాలు, ఒక్కొక్క దీపం కొన్ని కిలోమీటర్ల పర్యంతం వెలుతురు విరజిమ్ముతుంటుంది. ఇన్నేసి దీపాలు, 6 8 దీపాలు కూడా వాహనానికి వెలుగుతూ ఉంటాయి. అన్ని దీపాలతో వాహనాల్ని నడుపుతూ ఉండడం, వాటిలో ఎవ్వరూ కూడా చట్టం ప్రకారంగా దీపానికి సగం నల్లటి కాగితంతో కానీ నల్లటి పదార్థంతో కానీ ఆచ్ఛాదించి ఇతరుల మీద పూర్తి స్థాయిలో ఆ కాంతి పడి కళ్ళు బైర్లు కమ్మకుండా జాగ్రత్త తీసుకోరు. ప్రతి దానికి కూడా పోలీసులే చూడాలి, ప్రతి వాహనానికి హాఫ్ బ్లాక్ చేశారో లేదో పోలీసులే చూడాలి అంటే అసలు మన బుద్ధి, చట్టాన్ని పాటించవలసిన మన విజ్ఞత ఏమైపోయినట్టు అవుతుంది? ప్రతి దానికి పోలీసుల్నే నింద చేయడం ప్రారంభం చేస్తే వాళ్ళు కొంచెం ఎవరినైనా ఎక్కువ మంది మీద కేసు బుక్ చేస్తే అతిగా వ్యవహరించిన పోలీసులు, వాళ్ళు ఉదాసీనంగా ఊరుకుని బుద్ధి మార్చుకోవలసింది అంటే చోద్యం చూసిన పోలీసులు. అప్పుడు పోలీస్ వ్యవస్థ అసలు ఏం చేయవలసి ఉంటుంది? వాళ్ళకి వాళ్ళు యూనిఫారం వేసుకుని నించున్నంత మాత్రం చేత ఎంతమంది అదుపు తప్పిన వాళ్ళని నియంత్రించగలరు? వాళ్ళకి భార్యలున్నారు, వాళ్ళకి బిడ్డలున్నారు, వాళ్ళకి కుటుంబాలున్నాయి. రోహిణీ కార్తెలో నెత్తి మీద ఉక్కు కవచాన్ని ధరించి టోపీ పెట్టుకుని ఉదయం 8 గంటల నుంచి సాయంకాలం 4 గంటల వరకు 4 వీధుల కూడలిలో నిలబడి ఆ వాహనాల నుంచి వస్తున్నటువంటి పొగ పీలుస్తూ ఆ వేసుకున్నటువంటి యూనిఫామ్ చెమటలు కక్కేస్తుంటే కాళ్ళకి అంతంత బూట్లు వేసుకుని చెమటతోటి దాహంతోటి అలాగే నిలబడి ఆ వాహనాన్ని నియంత్రించడానికి నిలబడితే ఒక్క క్షణం ఆయన పక్కన కిళ్ళీ కొట్లో సోడా తాగడానికి వెడితే అక్కడ ఆకుపచ్చ లైటు వెలుగుతుండగా వెళ్ళవలసిన వాళ్ళు వెడుతుంటే ఎర్రదీపం పడినా కూడా ఆగకుండా వెళ్ళిపోయి పోలీసు లేడు కాబట్టి మేము వెళ్ళిపోతాము అంటే ఇంతకన్నా అన్యాయమైనటువంటి స్థితి లోకంలో ఎక్కడుంటుంది?